pot. కేంద్ర కార్యాలయం తాడేపల్లి నుండి సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మీట్ నిర్వహించారు నా పోరాటం అధికారులతోనే జగన్ తో కాదంటున్నా సింగనమల ఎమ్మెల్యే సీఎం జగన్ నన్ను సొంత చెల్లిలా చూసుకున్నారు నాపై వాళ్లు తప్పుడు ప్రచారం చేశారు ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఏపీలో అధికార వైసీపీ రాజకీయం ఆసక్తికరంగా మారింది వైసీపీ అధిష్టానం కొందరు ఎమ్మెల్యేలకు స్థాన చలనం వారసులకు టికెట్లు ఎంపీలకు అసెంబ్లీ బాధ లు ఇలా మార్పులు చేర్పులు చేపట్టింది దీంతో పలువురు ఎమ్మెల్యేలు అధిష్టానంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పలువురికి టికెట్లు లేవని చెప్పడంతో సిట్టింగ్లు తమ అక్కస్సు వెళ్లగాక్కుతున్నారు కొందరు మింగలేక కక్కలేక లోపల బాధపడిపోతున్నారు అయితే రెండు రోజుల క్రిందట సింగనమల ఎమ్మెల్యే పద్మావతి ఫేస్బుక్ లైవ్ లో చేసిన కామెంట్లు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి దీనిపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది అయితే ఎమ్మెల్యేలను అసలు ఏం పని చేయనిచ్చారని సర్వేలో పనితీరుకు మార్కులు వేస్తారని పలువురు ప్రశ్నిస్తున్నారు ఇక మరికొందరు సీఎం జగన్ తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడుతున్నారు అయితే ఎమ్మెల్యే జొన్నలగడ్డ ప్రెస్ మీట్ లో భావోద్వేగంగా మాట్లాడుతున్నట్టు కనిపించారు నేను మొన్న మాట్లాడింది నీళ్ళ గురించి అది అది కూడా అధికారులు సరిగ్గా స్పందించడం లేదని మాట్లాడాను కానీ ఎల్లో మీడియా ఆల్మోస్ట్ ఒక రోజంతా ఇంకేం న్యూస్ లేనట్టు నేనేదో జగనన్నను వ్యతిరేకిస్తున్నట్టు మరి అదే వీడియోలో నేను క్లియర్గా జగనన్న స్ఫూర్తితో మేము ముందుకు అనే విషయం కూడా చెప్పడం జరిగింది మరి అవన్నీ కట్ చేసి మరి నేను ఎవరినైతే ఉద్దేశించి మాట్లాడ్డానో వాళ్ళు కాకుండా దానికి జగన్ అన్న ఆపాదించి ఈరోజు ఎల్లో మీడియా ఆల్మోస్ట్ వన్ ఫుల్ డే ఇంకేం పని లేనట్టు నా మీదే ఫోకస్ పెట్టారు నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ కన్నా ముందు జగన్ అన్నని కలిసినప్పుడు ఫస్ట్ ఇంప్రెషనే ఇలాంటి నాయకుడితో మనం ఫ్యూచర్ ఇలాంటి నాయకుడితో నడవాలి దానికి కారణం ఏంటంటే ఆ రోజు మాతో డిస్కస్ చేసినప్పుడు ఆయన విజన్ ఏంటి రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళని ఎలా ఆదుకోవాలి అవన్నీ ఆ రోజు ఫస్ట్ డేనే మాతో డిస్కస్ చేయడం జరిగింది అది నమ్మే ఈరోజు మేము పార్టీలో ఇన్ని సంవత్సరాలు కూడా ఆయన వెంట నడిచాము మరి వారి కుటుంబ సభ్యులాగా ఆయన సొంత చెల్లిలాగా నన్ను చూసుకున్నారు అదే లైవ్ వీడియో అంటే ఫేస్బుక్ లైవ్ అంటే ఒకసారి లైవ్ ఇచ్చిన తర్వాత దాన్ని మార్చేదేమి ఉండదు మరి ఆ లైవ్లో నేను ఎవరి గురించి ఏం మాట్లాడానో క్లియర్గా అందరికీ తెలిసినప్పటికీ కూడా అది జగనన్న మీద ఆపాదించి మాట్లాడడం అలాగే ఈరోజు దళిత మహిళా ఎమ్మెల్యే ప్రశ్నించడమే నేరమా అని చెప్పి ఈనాడు పేపర్లో ఒక టైటిల్ పెట్టారు నేను ఎవరిని ప్రశ్నించాను ఎవరిని ప్రశ్నించాను అనేది క్లియర్గా రాయాలి ఎందుకంటే నేను ప్రశ్నించింది పోరాడుతుంది అధికారులతోనే జగనన్నతో కాదు జగనన్న దగ్గరికి వెళ్తే సీఎం ఆఫీస్కి వెళ్తేనే పనులు అవుతున్నాయని చెప్పాను అంటే జగనన్న దగ్గరికి వెళ్తేనే పనులు అవుతున్నాయి ప్రతి చిన్నది అంటే డిస్టిక్ లెవెల్లో అయిపోవాల్సింది కూడా ప్రతి చిన్నదానికి నేను సీఎం ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది అని ఒక బాధ తప్ప ఒక వారం రోజులు నీళ్ళకు కూడా అధికారులు అడిగితే కుదరదని చెప్పడము ఇవన్నీ నాకు కొంచెం బాధ అనిపించి నేను మాట్లాడ్డాను అధికారులు కూడా ఒత్తిళ్లకు లోన్ ఉన్నారు వాళ్ళు ఒత్తిళ్లకు లోనయ్యి అంటే ఏ నియోజకవర్గ ప్రయోజనాల గురించి ఆ ఎమ్మెల్యేలు పోరాడుతారు కాబట్టి అదే విధంగా నేను కూడా పోరాడుతూ ఉన్నాను అయితే ప్రతిసారి ఇక్కడి వరకు రావాల్సి వస్తుందనే ఒక బాధతో నేను నేను ఆ రోజు ఫేస్బుక్ లైవ్ పెట్టడం జరిగింది దాన్ని రాద్ధాంతం చేసేసి నేను మొదటిసారి ఇంటరాక్టివ్ సెషన్ అని ఎవరైనా క్వశ్చన్స్ వేస్తే మాట్లాడేలా విధంగా మన సోషల్ మీడియా వాళ్ళతో కూడా వాళ్ళకి ఎవరైనా క్వశ్చన్స్ ఉన్నా మాట్లాడే విధంగా నేను మాట్లాడాను కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చాను అవన్నీ కూడా వక్రీకరించుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడ్డారు అసలు నేను జగన్ వ్యతిరేకించినట్టు పార్టీని వదిలిపోతున్నట్టు అంటే నేను ఏదో పెద్ద ఫ్యూచర్ని ఊహించేసుకొని నేను ఈ పార్టీలో ఏదో చాలా అయిపోవాలన్న ఉద్దేశంతో రాలేదు కేవలం జగనన్న చెప్పిన పని చేయడం ప్రజల్ని ఎలా ఆదుకోవాలి జగనన్న చెప్తే ప్రజలు ప్రజలకు తోడుగా మా మీకు ఒక మాకొక నియోజకవర్గం అప్పచెప్పారు ఆ నియోజకవర్గంలో ప్రజలు బాగుపడే విధంగా మేమేం చేయగలం అవి మాత్రమే చేసుకుంటూ వెళ్ళాము అది మాత్రమే నేను వర్క్ చేశాను మరి ఈరోజు అలాంటప్పుడు నాకు చాలా ఫ్యూచర్ నేనేదో ఊహించుకోలేదు నేనేదో మీ మంత్ర అయిపోవాలనో ఇంకోటో ఇంకోటో ఇలాంటి ఆలోచనలు కూడా నాకు ఎప్పుడు లేవు ఈరోజు ఇప్పటికిప్పుడు వద్దమ్మా నువ్వు ఎవరైనా సపోర్ట్ చెయ్యి నువ్వు పక్కన ఉండు అని అన్నా కానీ ఐఎమ్ రెడీ టు డూ దట్ అంత మేము విధేయులుగా ఉన్నప్పుడు ఈరోజు పార్టీని వీడిపోతూ ఉన్నారు జగనన్నని వ్యతిరేకించారని మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అది కాకుండా ఎస్సీలకి జగనన్న చేసింది నిజంగా మన రాష్ట్ర చరిత్ర కాదు దేశ చరిత్రలో గుర్తుండిపోవాల అదే అదే ఆ విధంగా చేసుకుంటూ వచ్చారు జగనన్న మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా మన రాష్ట్రంలో పదవుల్లో కావచ్చు అలాగే సంక్షేమ పథకాల్లో కావచ్చు అన్ని రకాలుగా కూడా వాళ్ళు లబ్ధి పొందుతా ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు మరి అలాంటప్పుడు ఈరోజు ఏదో కొత్తగా నేను నేను దేని గురించి మాట్లాడానో అది మాత్రమే రాయండి దాన్ని మీరు పార్టీకి జగనన్నకి ఆపాదించకూడదని చెప్పి నేను మీకు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా దట్టు ఈరోజు నేను మాట్లాడి ఇంకొకళ్ళు ఇలాగా వచ్చి ఏదైనా విషయాలు అంటే వాళ్ళ కాన్స్టెన్సీ విషయాలు కావచ్చు ఏదైనా విషయాలు ముందుకొచ్చి మాట్లాడడానికి కూడా భయపడే విధంగా అంటే దాన్ని పెద్ద వైరల్ చేసేదో చాలా పెద్ద తప్పు చేసేసారు అంటే ఓపెన్గా వచ్చి మాకు ఈ కష్టం ఉంది మేం మా నేను మాట్లాడాలనుకుంది నేను కన్వే చేయాలనుకుంది నా నియోజకవర్గ ప్రజలకి మనం కలిసికట్టుగా పోరాడుకుందామని చెప్పి నా నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చా నేను అలాగే నా ఎవరైతే ఈ నీళ్ళ కోసం ఫైట్ చేస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మెసేజ్ పోవాలన్న ఉద్దేశంతో ఇచ్చాను కానీ ఇది స్టేట్ మొత్తము అందరూ చూసేలాగా మా పార్టీనే వ్యతిరేకించే విధంగా వీళ్ళు ఆపాదించి దాన్ని భయంకరంగా చిత్రీకరించారు నా నాకు నిజంగానే చాలా బాధగా ఉంది అంటే మీడియాలో కూడా ఒక ఎస్సీ మైలో వచ్చి మాట్లాడితే ఎల్లో మీడియా ఇంత అంటే పాయింట్ అంతా డైవర్ట్ చేసేసి ఇంత వాళ్ళ స్వప్రయోజనాల కోసము వాళ్ళేదో చంద్రబాబుని టీడీ టీడీపీని వాళ్ళేదో బాగుపరుచుకోవడానికి జగనన్నని జగనన్న వాల్యూ తగ్గించాలన్నట్టు చూస్తున్నారు జగనన్న మీరు తగ్గిస్తే తగ్గిపోయే తగ్గిపోయేది వాల్యూ తగ్గిపోయేది ఏముండదు ఎందుకంటే మీరు విత్తన వేసి భూమిలో నాటితే చెట్టుగా మొలుస్తాడు బంతని గులు కొడితే డబుల్ స్పీడ్లో పైకొస్తాడు సో మీరు ఎన్ని చేసినా ప్రజలకి ఎవరు మంచి చేశారు అనేది రోజు మన రాష్ట్రంలో అందరికీ తెలుసు ఇట్లాంటి రాతలు ఇట్లాంటి రాతలు నువ్వు వంద కాదు రోజు రాసుకున్నా కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎక్స్పీరియన్స్ అవుతా ఉన్నారు జగనన్న పాలన అంటే ఇదేదో మనం నేను చెప్పడము మేము గడప గడప చేసినప్పుడు మేము ప్రతి ప్రతి ఇంటికి వెళ్ళాము మా నియోజకవర్గంలో ప్రతి ఇంటి వాళ్ళు చెప్పారు జగనన్న మాకు మంచి చేస్తూ ఉన్నారు జగనన్న వల్లే మేము బాగుపడ్డాము ఆర్థికంగా నిలదొక్కున్నామని ఎన్నో ఎస్సీ కుటుంబాలు ఎస్టీ కుటుంబాలు బీసీ మైనార్టీ కుటుంబాలు చెప్పడం నేను గమనించాను మరి అలాంటప్పుడు ఏ రోజైనా మీ మొత్తం అంటే చంద్రబాబు నాయుడు ఉంటారు కదా పద్నాలుగేళ్ళు పద్నాలుగేళ్ళు అని చెప్పి పద్నాలుగేళ్లల్లో ఎమ్మెల్యేలంతా కనీసం మీ నియోజకవర్గంలో ప్రతి ఊరు తిరగాలి ప్రతి ప్రతి గడప గడపని ప్రతి ఊరు తిరగాలనే ఒక్కసారైనా పంపించారా ప్రజల కష్టాలు తెలుసుకోవాలని చెప్పి పంపించారా నేను నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచాను మా నియోజకవర్గంలో సింగరమల్ నియోజకవర్గంలో ఎందుకంటే దాని ముందు పాలించింది తెలుగుదేశం పార్టీ నీళ్ల గురించి కానీ దేని గురించి కూడా ఎమ్మెల్యే పట్టించుకునేది కాదు తెలుగుదేశం పార్టీకి అసలు ఒక ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు ఈ ఇది ఇదంతా వాళ్ళు పద్నాలుగేళ్ళు మన రాష్ట్రాన్ని పాలించి ఇదే అధికారులకి వృద్ధి నేర్పించారు కాబట్టి ఈరోజు మేము ఐదేళ్లలో వాళ్ళని మార్చుకోవడంలో చాలా కష్టపడుతూ ఉన్నాం అది మీకు అర్థం కావట్ల మీరు చేసిన తప్పులన్నీ సరిదిద్దుకోవడానికి ఈ ఐదేళ్ళల్లో కూడా చాలా కష్టపడుతూ ఉన్నాం ఇంకా జగనన్న అనుకున్నట్టు ముప్పై ఏళ్ళు జగనన్న ఉంటే తప్ప ఈ రాష్ట్రంలో అధికారులు కానీ ప్రతి ఒక్కళ్ళ ఆలోచన విధానం మారే అవకాశమే లేదు ఎందుకంటే జగనన్న లాంటి వాళ్ళు వచ్చి ప్రతి క్యాస్ట్ని అడ్రస్ చేసుకుంటూ ప్రతి రిలీజియన్ని అడ్రస్ చేస్తూ వీళ్ళ కులంలో వీళ్ళ మతంలో అన్ని మతాల్లో మనం సమానంగా అందరినీ పైకి తీసుకురాలి చేయి పట్టుకుని పైకి తీసుకొచ్చే విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు పెట్టారు మరి ఈరోజు జగనన్న ఇన్ని చేస్తున్నప్పటికీ ఎల్లో మీడియా ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తా ఉన్నారు అలాగే ఈ జగనన్న ఈ సోషల్ జస్టిస్ అనేది కావచ్చు ఇదన్నీ అంటే అసలు ఇప్పటి వరకు ఎవరు ఏ ముఖ్యమంత్రి ఇంత వైడ్ రేంజ్లో మైక్రో లెవెల్లో వెళ్ళి ఆలోచించినవన్నీ జగనన్న చేసినప్పుడు మీరు ఇవన్నీ ఎలా వరాస్తారు అంటే ఒకళ్ళెవరైనా వచ్చి ఒక ఎమ్మెల్యే ఒక లేడీ ఎమ్మెల్యే కావచ్చు ఒక దళిత లేడీ ఎమ్మెల్యే కావచ్చు పై పైకి వచ్చి ఏదన్నా వాళ్ళకి అధికారులతో కష్టమైందని చెప్పుకుంటేనే అది డైరెక్ట్ ఇంకా జగనన్న కాపాదిస్తారా అంటే ఎవరు వచ్చి బయట ఏం మాట్లాడకూడదా నాకు నా నేబరింగ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్తో నాకు కష్టం ఉందని చెప్పి నేను చెప్తుంటే మీరు దాన్ని జగన్ అన్న మీరు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత మామనే వెన్నుపోటు పొడిచాడు మరి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి ఎన్నో గొడవలు ఉన్నాయి అవి మాత్రం పట్టించుకోరు అలాగే ఈరోజు ఈ ఈనాడు రామోజీరావు గారిని తీసుకుంటే వాళ్ళ కన్న కొడుకే ఈరోజు లేకపోవచ్చే వాళ్ళు ఈ లోకంలో కన్న కొడుకే ఆయన వ్యతిరేకించారు మరి మీ కుటుంబాల్లోనే ప్రతి కుటుంబాల్లోనే ఇలాంటి గొడవలు ఉన్నప్పుడు ఒక నియోజకవర్గం పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి మాకు కొన్ని విభేదాలు నీళ్ళ గురించి ఎవరి నియోజకవర్గం వాళ్ళు నీళ్ళు తెచ్చుకోవాలనే ఫైట్ ఎప్పుడు ఉంటుంది అంటే అది కూడా మాట్లాడకూడదు అధికారులు కూడా మేము మాట్లాడినా ఎవరి గురించి మాట్లాడినా అది జగనన్న కాపాదిస్తారంటే నాకు నిజంగానే ఇంత దరిద్రము ఇంత నీచమైన పేపర్ని చింపేయాలా అసలు ఇట్లాంటి పేపర్లను ఇంకెవరు కూడా చదవకండి ఈ దరిద్రం ఎప్పుడు పోతుందా అని మేము వెయిట్ చేస్తా ఉన్నాం జగనన్న కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టాల ఆ రోజు మాత్రమే ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడు జగనన్న నిజంగా నేను నిన్ను వేడుకుంటా అన్న వీలైతే చంద్రబాబు నాయుడిని ఈ దేశం చెన్నై ఈ రాష్ట్రం కాదు ఈ దేశం దాటించి పంపించేసే నిజంగా ఇలాంటి వాళ్ళు మనకి చీడ పురుగులు లాంటి వాళ్ళు ఇంకెప్పుడు కూడా ఇట్లా ఇలాంటి కుంచె బుద్ధి కుళ్ళు బుద్ధులు ఉన్న వాళ్ళు మనకు ఉండకూడదు అలాగే ఈ మీడియా కూడా ఈ ఎల్లో మీడియా కేవలం ఈ ఎలక్షన్ వరకే ఈ ఎలక్షన్ దాటాక మీ రాతలు ఎంత మాత్రం పనిచేసియో ఎంత మాత్రం మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారో అవన్నీ కూడా తెలిసిపోతాయి ఇంకా మీరందరూ కూడా పెట్టాబేడా సర్దుకొని వెళ్ళాల్సిన రోజులు త్వరలో వస్తూ ఉన్నాయి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జగన్ అన్న నూట డెబ్బైకి నూట డెబ్బై ఐదు కొడతారు ఆ రోజు ఇది ఉంది తప్పకుండా తప్పకుండా మీరందరూ కూడా ఈ ఈ స్టేట్ కాదు మీలాంటి బ్యాచ్ అంతా కూడా ఈ దేశం వదిలిపోవాల్సిన రోజు వస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇంకొకసారి ఇంకొకసారి మా మా నియోజకవర్గంలో మేము ఏం కష్టమున్నా మేము మాట్లాడతాం ఇంకొకసారి ఇలా వక్రీకరించారు ఏమన్నా చేశారంటే ఆల్రెడీ ఏబిఎన్లో ఇలా ఒకసారి మా మీద తప్పుడు ప్రచారం చేస్తే కేసేశారు కోర్టుకు అటెండ్ ఆయన మహానుభావుడు నెక్స్ట్ కూడా ఇదే విధంగా కోర్టుకు లాగుతా ఒక్కరిని కూడా వదిలిపెట్టను గుర్తుపెట్టుకోండి దిస్ ఇస్ లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకొకసారి కానీ ఇంకొకసారి కానీ రిపీట్ అయితే వదిలేదు అండ్ ఈరోజు రోజు నేను దళిత మహిళగా చెప్తా ఉన్నా జగనన్న దగ్గర నేను ఎమ్మెల్యేగా ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్న ఈరోజు నేను చెప్తా జగన్ జగనన్న ఇప్పుడు ఈ సెకండ్ వద్దమ్మ నువ్వు పక్క నుండి ఎవరికైనా సపోర్ట్ చేయంటే కూడా నేను రెడీ అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు జగనన్నకి నాకు దూరం చేసే విధంగా మీరు ఎలాంటి వాళ్ళు అంటే కడుపులో ఉన్న బిడ్డకి తల్లికి కూడా గొడవ పెట్టే రకాలు మీరు అలాంటి ప్రచారాలు చేస్తారు కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నా ప్రజలందరినీ వేడుకుంటాను ఆ లైవ్ నేను ఏదైతే ఇచ్చానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక గంట ఉంది మొత్తం చూడండి ఎవరు ఏం వక్రీకరించారో మీకు అర్థమవుతా ఉంది ఎప్పుడు చూసినా ఈ ఎల్లో మీడియా ఇష్టం వచ్చి నీ కట్ చేసి వేసేది టర్న్ తీసుకుంది పద్మావతి ఏం టర్న్ తీసుకున్నాను నేను జగన్ ఏమన్నా అంటే కదా యూటర్న్ తీసుకోవడానికి నేను అనలేదు అనప్పుడు యూటర్న్ ఏంటి రైట్ టర్న్లోనే ఉన్నా నేను ఎప్పుడు నేను రైట్ వేలోనే రైట్ పాత్లోనే ఉన్నాను ఈరోజు చెప్తున్నా ఇంకొకసారి నా జోలుకు వచ్చారంటే కోర్టుకి ఇడిస్తే ఒక్కొక్కడిని గుర్తుపెట్టుకోండి